వినాశకాలే విపరీత బుద్ధి అంటే పోయే కాలము వస్తే బుద్ధి పక్కదారి పట్టే పడుతుందని చెప్పేసి కొంతమంది పెద్దలు పట్ల మాట్లాడుతుండే అది నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది మంత్రుల తీరు, కొంతమంది ఎంపీల తీరు, వాళ్ళ ప్రవర్తన ఎట్లుందనేది ఈయన మాట్లాడుతున్నాడు చామల కిరణ్ కుమార్ రెడ్డి.
హైదరాబాద్ నడిబొడ్డులో అడవి ఉందంటే ఆ కామెంట్ చేసిన వాళ్ళను నేను నేను ఒకటే అంటున్నా, వాళ్ళు ప్రాపర్గా చదువు వాళ్ళు ప్రాపర్గా చదువుకున్న వాళ్ళ లేకపోతే ఎవరో పెట్టిన ఈ బొమ్మలు చూసి ఈ బొమ్మల్ని చూసి నిజంగానే హైదరాబాద్ నడిబొడ్డులో అడవి ఉందని ఏమైనా భ్రమల బతుకుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
ఈయన యూనివర్సిటీ భూముల గురించి మాట్లాడుతున్నాడు. ఈ వ్యక్తి ఇక్కడికి రాలేడు. ఆయన ఏదో మొన్న కొత్తగా భువనగిరి నుంచి ఎంపీ గెలిచినట్టున్నాడు. ఆయన ఇక సెల్ఫీ వీడియోలు అవి ఢిల్లీ నుంచి ఏది దొరికితే అది మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు ఆయనకే క్లారిటీ లేదు, మొత్తం అబద్ధాలే ఈ వ్యక్తి అయితే. ఎందుకనంటే ఇక్కడ యూనివర్సిటీలో జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కూడా, అడవి కూడా ఉంది. ఏదేదో మాట్లాడుతున్నాడు ఆయన. ప్రజలకు వచ్చి ఇటువంటి వ్యక్తులే, ఇటువంటి వ్యక్తుల వల్లనే
హైదరాబాద్ నడిబొడ్డులో అడవి ఉందంటే ఆ కామెంట్ చేసిన వాళ్ళను నేను నేను ఒకటే అంటున్నా, వాళ్ళు ప్రాపర్గా చదువు వాళ్ళు ప్రాపర్గా చదువుకున్న వాళ్ళ లేకపోతే ఎవరో పెట్టిన ఈ బొమ్మలు చూసి ఈ బొమ్మల్ని చూసి నిజంగానే హైదరాబాద్ నడిబొడ్డులో అడవి ఉందని ఏమైనా భ్రమల బతుకుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
ప్రాపర్గా చదువుకున్నా చదువుకోకున్నా ప్రజల సమస్యల మీద అవగాహన ఉండి ప్రజలకు ఏదో చేయాలనే ఉండే రాజకీయ నాయకుడు మాట్లాడే మాటలు అయితే ఇట్లుండే. ఈయన ఎక్కడో ఢిల్లీలో కూర్చొని వచ్చిన ఫోటోల ద్వారా సరే కొన్ని ఫోటోలు మార్ఫింగ్ చేసింది అనుకున్నాం, ఏఐ నుంచి పెట్టినా కానీ ఇప్పుడు అదేదో జేసీబీలతో పోతుండే నెమళ్ళు జింకలు పారిపోతున్న పెట్టింది. నలభై యాభై జేసీబీలు వచ్చినాయి అక్కడికి. అంటే ప్రజలను మీరు అర్థం చేసుకుని ఏంటంటే వీళ్ళు ఆడే అబద్ధాలు ఎట్లున్నాయంటే అక్కడ ఏం లేవంటుండ్రు, కొన్ని ఏదైతే సృష్టించినట్టుండ్రు. పోలీసు వాళ్ళు వాళ్ళని కొట్టిండ్రు, విద్యార్థులను కొట్టిండ్రు. మొన్న మీనాక్షి నటరాజన్ గారు వచ్చినప్పుడు వాళ్ళు మొత్తం చెప్పినారు. అయితే ఏఐతోని జేసీబీలో వస్తుంటే నెమళ్ళు జింకలు పారిపోతున్నాయి అనే రకంగా పెట్టింది కదా, అది నిజమే. ఎందుకు నిజం అని అంటే వీళ్ళు నైట్ల నైట్ల పనులు చేస్తుంటే అవి నిజంగానే లేచి వెళ్ళిపోతున్నాయి, ఎక్కడ పోవాలి అర్థం కాక పోతున్నాయి. అదే ఫోటో వాళ్ళు సెట్ చేసారు కావచ్చు, కానీ మొత్తం ఫేక్ అని కూడా అనలేము. ఆ రకంగా ఇప్పుడు ఆడ లోపలికి పోనీకే లేదు, పోలీసు వాళ్ళు మొత్తం ఆర్మీ ఉంది, పోలీసు వాళ్ళు ఉన్నారు. ఒక కిలోమీటర్న్నర నుంచే వందల మంది పోలీసు వాళ్ళు పెట్టారు లోపల కూడా. ఆ రకంగా వీళ్ళు తీసిరు అనుకుందాం, సరే బీఆర్ఎస్ వాళ్ళు చేసారు ఎవరు చేసినా కానీ ఆ ఉన్న సృష్టి అయితే అది జరుగుతుంది, ఈ రకంగా జరుగుతుంది అనేది నిజమే. ఎన్నో వచ్చినాయి. ఇప్పుడు మనకి వెనకాల యూనివర్సిటీ బ్యాక్ గేట్ నుంచి కూడా జింకలు బయటికి పోయినాయి, నెమళ్ళు పోయినాయి, ఇవన్నీ పోయినాయి. వీళ్ళు పూర్తిగా తెలుసుకోకుండా వీళ్ళ పని ఇదే.
వినాశకాలే విపరీత బుద్ధి, పోయే కాలం వస్తే బుద్ధి పక్కదారి పట్టిస్తుందని చెప్పేసి వీళ్ళ కొంతమంది మంత్రుల తీరు, ఈ పొంగులేటి అసంటి వ్యక్తి కానీ ఇంకా కొంతమంది మంత్రుల తీరు, ఎమ్మెల్యే తీరు కానీ అట్లనే ఉంది. ఇటువంటి వ్యక్తుల వల్లనే కాంగ్రెస్ మొత్తము డ్యామేజ్ అయిపోతుంది ఇప్పటికి కూడా. ఎందుకంటే మీనాక్షి నటరాజన్.